బాల్కొండ బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఏలేటి మల్లికార్జునరెడ్డి ఆదేశాల మేరకు భారత ఆర్మీ ఆపరేషన్ సింధూర్ ద్వారా పహల్గాం ఉగ్రదాడులకు ప్రతీకారం తీర్చుకున్న సందర్భంగా భీమ్గల్ మండలం మెండోరా గ్రామంలో పటాకులు పేల్చి, స్వీట్లు పంచి, బైక్ ర్యాలీ చేసి విజయోత్సవ సంబరం నిర్వహించడం జరిగిందని భీమ్గల్ మండల అధ్యక్షులు ఆర్య రవీంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగార్జున రెడ్డి, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గాడివేణు, బూత్ అధ్యక్షులు వాల్కుడు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
పహల్గాంలో దాడి చేసి, ప్రయాణికుల మీద దాడి చేసి, ఏదైతే మీ మతం ఏందని చెప్పి అడిగి హిందువులని నిర్ధారించుకున్న తర్వాత ఒక్కొక్కరినిగా మగవారిని మాత్రమే కాల్చి చంపుతూ, మరి అక్కడ ఉన్న ఒక నవ జంటలో భర్తను చంపితే భార్య అడిగింది. ఏమని అడిగిందంటే, కొత్తగా పెళ్లి చేసుకున్నాం మేము, నా భర్తను చంపితే నా బతుకు ఏమవుతుంది, నన్ను కూడా కాల్చి చంపండి అని చెప్పేసి ఉగ్రవాదులని అడిగితే ఉగ్రవాదులు ఏం చెప్పిండ్రంటే, నిన్ను చంపము, నువ్వు పోయి మోడీకి చెప్పుకో అని అన్నారు. కొడుకల్లారా, ఆ మాట మోడీ విన్నడు. విన్న పద్నాలుగు రోజుల లోపే మరి మీ భరతం పట్టేందుకు అర్ధరాత్రి పూట మరి మీ శిబిరాలు ఏవైతే ఉన్నాయో హిజ్బుల్ ముజాహిద్, లష్కరే తోయిబా మూడు స్థావరాల పైన తొమ్మిది మిసైల్స్తో దాడి చేసి మొత్తంగా అనధికారికంగా వందకు పైన తీవ్రవాదులను, వారి స్థావరాలను ఏదైతే ఇన్నేళ్లుగా భారతదేశం ప్రజలను, ప్రపంచ దేశాలను మోసం చేస్తూ పాకిస్తాన్కు ఉగ్రవాదులకు సంబంధం లేదని చెప్పి మరి కళ్ళబొల్లి మాటలు చెప్పిన కొడుకల్లారా, ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హిందూ సేన, భారత ఆర్మీ వచ్చి మీ దాంట్లో ఆ రోజే మోడీ గారు చెప్పినట్టు గుస్కే మారెంగే అన్నట్టు మొత్తం మీ స్థావరాల మీద దాడి చేసి మిమ్మల్ని అందరినీ హతమార్చడం జరిగింది. ఈ హతమార్చిన సందర్భంలో ప్రపంచ దేశాలలో అన్ని దేశాలు కూడా భారతదేశంకు మద్దతు తెలుపుతా ఉన్నాయి. మరి ఎందుకు తెలుపుతున్నాయంటే భారతదేశంలో ఉన్న కుహాన లౌకికవాదులారా, సూడో నాయకులారా, మీరు గమనించాలా. ఏదైతే ప్రపంచ దేశాలు మోడీ గారు ఎక్కిన ఫ్లైట్ ఎక్కుకుంటా, దిగిన ఫ్లైట్ దిగుకుంటా ప్రపంచ దేశాలను కూడగడితే మీరు ఏమన్నారు? ప్రపంచంలోనే ఫ్లైట్లలో తిరుగుతాడు, ఖరీదైన సుడుబూట్లు వేసుకుంటాడు అన్నారు. కొడుకల్లారా, ఈరోజు అర్థమైందా మోడీ ప్రపంచ దేశాలను ఎవరి కోసం ఏకం చేసిండో? ఇవాళ భారతదేశం అభివృద్ధి కోసం, భారతదేశం రక్షణ కోసం, భారతదేశంలో ఉన్న భారతీయుల రక్షణ కోసం దేశాలన్నీ తిరుగుతూ.